భారత వాయుసేన అవివాహితులైన పురుషుల నుంచి అగ్నివీర్ వాయు నియామకాల కోసం దరఖాస్తులు కోరుతోంది. ఇది క్రీడా కోటాకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ ఉద్యోగంలో చేరినవారు 4 సంవత్సరాలు వివాహం చేసుకోరాదు. అభ్యర్థికి ఎలాంటి టాటూలు ఉండకూడదు. ఈ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ ట్రయల్స్ 2025 సెప్టెంబర్ 8 నుంచి 10 వరకు Tejas campus, air force station, న్యూఢిల్లీలో జరుగుతాయి. అర్హత: మ్యాథ్స్, ఫిజిక్స్తో ఇంటర్ చదివి కనీసం 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. లేదా ఇంజనీరింగ్లో డిప్లొమా చేసి ఉండాలి. నాన్ సైన్స్ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థులు 2025 జనవరి 1 నుంచి 2008 జూలై 1 తేదీ మధ్యలో జన్మించి ఉండాలి. దరఖాస్తు చేసుకోవడానికి 2025 ఆగస్టు 20 చివరి తేదీ. మరిన్ని వివరాల కోసం అగ్నివీర్ అధికారిక వెబ్సైట్ Agnipath Vayu CDAC NAV ను సందర్శించవచ్చు. దరఖాస్తుల కోసం జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపూర్ను సంప్రదించగలరు. ఇండియన్ ఆర్మీ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ల కోసం షార్ట్ సర్వీస్ కమిషన్ ద్వారా టెక్నికల్ పోస్టులను భర్తీ చేయనుంది. ఈ పోస్టులకు రాత పరీక్ష ఉండదు. బీటెక్ మార్కుల ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి రెండు దశల్లో 5 రోజుల పాటు ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. మొత్తం 379 ఖాళీలు ఉండగా, ఇందులో పురుషులకు 350, మహిళలకు 29 ఉన్నాయి. విద్యార్హత విషయానికి వస్తే, సంబంధిత విభాగంలో ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా అర్హులే. అభ్యర్థుల వయస్సు 2026 ఏప్రిల్ 1 నాటికి 20 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు చేసుకోవడానికి 2025 ఆగస్టు 22 చివరి తేదీ. మరిన్ని వివరాల కోసం www.joinindianarmy.nic.in ను సందర్శించవచ్చు.